Hello guys, welcome to my channel Captain Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీ అందరికి తెలుసు కదా, మన జగిత్యాలలో డిమార్ట్ ఓపెన్ అయింది. రండి ఎలా ఉందో చూసేద్దాం. లోపల వీడియో అలౌ చేయలేదు, బట్ నేను కొన్ని క్లిప్స్ తీసాను. చాలా మటుకు ఓకే, మీ అందరికి తెలిసినట్టే ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. బట్ మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటి అంటే అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర దొరుకుతాయి అనేది ఒక ప్లస్ పాయింట్ నాకు తెలిసి. అండ్ టైం సేవింగ్ కూడా కదా, మనం వేరే వేరే దగ్గరికి వెళ్ళకుండా. సో బల్క్లో కూడా తీసుకోవచ్చు అండ్ అన్నీ ఒకటే దగ్గర దొరుకుతాయని చెప్పేసి సూపర్ మార్కెట్ మార్కెట్స్ కొంచెం బెటర్ అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? నా చిట్టి తల్లి మాత్రం చాలా ఎంజాయ్ చేసింది. ఎంతసేపు ఉన్నా అంతసేపు చూస్తానే ఉంది. అన్ని కలెక్షన్స్ బాగున్నాయి. బ్యాగ్స్, డ్రెస్సెస్, టీషర్ట్స్ నచ్చాయి నాకు ఎక్కువ. మీరు వెళ్ళకపోతే వెళ్ళండి. అండ్ మీకు ఏమేమి నచ్చాయో, ఏమేమి తీసుకున్నారో నాకు కామెంట్ చేయండి. మేమైతే అంతగా ఏం షాపింగ్ చేయలేదు, బట్ మా బిల్ మాత్రం చాలా అయింది. చూస్తే ఏమీ తీసుకున్నట్టు లేదు, బట్ బిల్ మాత్రం బాగా అయింది. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.